రంపచోడవరం నియోజకవర్గం జనసైనికులు సీతామహాలక్ష్మి గోపివారి ఆధ్వర్యంలో రంపచోడవరం జనసైనికులు ఎమ్మెల్యే బలరామకృష్ణకి అభినందనలు తెలియజేశారు. రాజనగర నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకి రంపచోడవరం నియోజకవర్గం జనసైనికులు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం తమకు సహకరించినందుకు వారిని ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి తీసుకురావడానికి జనసేన నాయకులు అడప శ్రీనివాసుని నియమించి ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు రంపచోడవరం నియోజకవర్గం జన సైనికులు ఎమ్మెల్యే బలరామకృష్ణ అభినందనలు తెలియజేశారు. వారితో ఎమ్మెల్యే బలరామకృష్ణ మాట్లాడుతూ మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాల్సిన జనసేన పార్టీ నుంచి నేనున్నాను అని భరోసా కల్పించి రానున్న రోజుల్లో రంపచోడవరం నియోజకవర్గం జన సైనికులు ఒక ప్రత్యేకమైన మీటింగ్ ఏర్పాటు చేసి వారిలో కొంతమందికి ప్రత్యేక స్థానం కల్పిస్తానని భరోసా కల్పించారు.
మీటింగ్ పెడతాం. ఆదివారం షెడ్యూల్ ఏంటో మొత్తం బ్లాక్ చేసి పెట్టాను, వేరే ప్రోగ్రామ్ ఉందని. కానీ ఒక రోజు మీటింగ్ పెడతాం మీ వాళ్ళందరికీ. ఒకసారి బాగా పెట్టి ఒకసారి సార్ దృష్టిలో కూడా మొన్న పెట్టాను నేను. కొంచెం పాపం యువత అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఈ స్ట్రాంగ్గా ఉన్నారు కానీ వాళ్ళు సరైన గైడ్ లైన్స్ ఇచ్చేవాళ్ళు లేరు, చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఒక అటవీ ప్రాంతంలో ఉండి కూడా వాళ్ళు ఉద్యోగాలు అవి కూడా మానేసి ఏ పని చేయకుండా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు గుర్తింపు లేకుండా అయిపోయింది. ఇప్పుడు వరకు అక్కడ పాలించిన వాళ్ళు కూడా ఏదో విధంగా ఉన్నారు. కానీ అక్కడ కుర్రోళ్ళందరికీ మనం ఊపిస్తే బాగుంటుందని అంటే అసలు దేనికి ఎవరికి గైడ్ చేయట్లేదు. అపోహలు పెట్టుకోవద్దు, కోసం పనిచేస్తాను. నిజాయితీగా ఉన్న జన సైనికులందరినీ కూడా పైకి తీసుకురావాలన్న ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీకు జిల్లా కమిటీల్లో కూడా స్థానం ఉండేలా చేస్తాము. కొన్ని ఏదైనా మీ యొక్క రంపచోడవరం నియోజకవర్గానికి ఒక 2 నామినేటెడ్ పోస్టులు వచ్చేలా కూడా సెట్ చేద్దామని నా నేను తీసుకుంటున్నాను. సో ఎప్పుడైతే మనం అలా తీసుకుంటామో మీ ఏరియా కొంచెం డెవలప్ అవుతుంది పార్టీ కోసం. రెండోది ఏమవుతుందంటే ఇదేం మీటింగ్ తప్పకుండా అలాగే నాకు అలా ఉన్నారు, నా నెంబర్ నోట్ చేసుకోండి. ఎవరు చేయమంటే చెప్పండి. మీ ఆవిడ పక్క. మీ అక్కయ్య గారు పక్కే, మేడం గారు పడతారేమో, మేడం గారు పడకూడదు.
లేదు పడతలే.